Welcome చెప్తూ లేడీస్ అందరూ కాస్త ఫ్లవర్స్ వేయండి అమ్మా. అభినందన మందారం అలాంటి పెట్టినాను, యూట్యూబ్లో ఉంటుందిగా, ఆయన వచ్చాడు. ఓకే. స్వాగతం సుస్వాగతం పృథ్వీరాజ్ గారు, స్వాగతం సుస్వాగతం. మదర్ తెరేసా సొసైటీ ఆ ఆధ్వర్యంలో జరుగుతున్న చెప్పు నాన్న, చెప్పు.
అందరూ గట్టిగా చప్పట్లతో సార్కి స్వాగతం కోరుతున్నానండి. ప్రముఖ నటు శ్రీ పృథ్వీరాజ్ గారికి స్వాగతం సుస్వాగతం. Heartly welcome sir,
మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి పృథ్వీరాజ్ గారికి మదర్ తెరేసా సొసైటీ తరపున స్వాగత సుమాంజలి తెలియచేసుకుంటున్నామండి. Sir please be seated.
heartly welcome sir.
It
ఇది పెట్టాక అడగండి, వాళ్ళు పాడొచ్చు. ఇది ఇది ఒకటి పాడాక పెడదు సార్.
పాడిన ఒకటి పాడినాక మీరు రెడీ అవ్వండి. ఫొటోస్ అందరూ స్టేజ్ మీద వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి మీ ఫోటోలు సార్ తోటి అందంగా తీసి మళ్ళా మీ ఇప్పుడు ఎట్లయితే గ్రూప్లో మీకు పంపించామో అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఫోటో తీయించి పంపిస్తాం. ఎవ్వరు మిస్ అయ్యే పనే ఉండదు. దాని గురించి మీరు అస్సలు బాధపడదు. Okay right. బయట ఉన్న వాళ్ళందరూ త్వరగా హాల్లోకి వచ్చి మీ మీ సీట్లు ఆసీనం కావాల్సిందిగా కోరుచున్నామండి.
ఇంకొక పాట అని చెప్పక పాట అని చెప్పండి.
రాయిని ఆడది చేసిన రాముడివా అనేటువంటి పాటతో మీ ముందుకు వస్తున్న వారు ఝాన్సీ అండ్ వెంకట్. రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై.
వారి బృందాన్ని కొద్దిగా ముందుగా మాట్లాడిస్తున్నాం. దయచేసి ఎవరు కూడా అన్యథా భావించవద్దండి. అదేవిధంగా కుమారి శ్రీలు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీలు. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన గోంగూర శ్రీను అంకుల్ గారికి చాలా thanks. And ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మదర్ సర్వీస్ సొసైటీలో ఇక్కడ సొసైటీలో పాల్గొంటున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. సో సోషల్ సర్వీస్ లైక్ చాలా మా father and mother నేర్పించింది నాకు. ఫస్ట్ రెమ్యునేషన్ వచ్చినా, నేను ఫస్ట్ సంపాదన ఏమి ఇచ్చినా కూడా ఏం చేయొద్దు, ఫస్ట్ నువ్వు అన్నదానం చేయి, అంతకన్నా పుణ్యం ఇంకేం లేదంటారు. అది నా మా పేరెంట్స్ నాకు నేర్పించింది. అండ్ ఎక్కువ సర్వీస్ చేయడం అంటే నేను ఎక్కువ నేను ఎక్కువ పెట్ లవర్నండి. ఎక్కువ జంతువులకి నేను ఫుడ్ పెడుతూ ఉంటాను. ఎందుకంటే నోరు తెరిచి మనం అడగగలం కానీ వాళ్ళు అడగలేరు కాబట్టి వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలని మా మమ్మీ డాడీ ఎప్పుడు నేర్పిస్తూ ఉంటారు. సో ఇలా సోషల్ సర్వీస్ ఎక్కువ చేయడం వల్ల నాకంటూ ఒక గుర్తింపు వచ్చి నన్ను నాకు ఒక రికగ్నైజింగ్ ఇచ్చి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు పెద్దలందరికీ చాలా చాలా thanks అండి. Thank you so much. Prasad గారికి మరీ మరీ thanks అండి నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. Thank you so much.
Thank you very much madam గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మరొక ప్రముఖ నటి, డ్యాన్సరు పద్మారేఖ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బత్తుల ప్రదీప్ గారు, Telangana mother service society programme coordinator, వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం. దయచేసి ఎక్కడున్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బత్తుల ప్రదీప్ గారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాకు కొంచెం గొంతు బాగాలేదు, సో ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో శ్రీను గారికి చాలా thanks, అలాగే ప్రసాద్ రావు గారికి చాలా thanks. So అంతే.
Thank you very much madam. ఒకరితో మాట్లాడతాను, లోపల అమ్మగారు వాళ్ళు వచ్చేస్తారు పది నిమిషాలు. మరి South India Republican Party of working president గారు శ్రీ ఆయిరేని శ్రావణ్ కుమార్ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
హలో అన్న బ్రూస్లీ నాన్న వచ్చింది చాలు, అలా ఉంచేసే కదపాకు, ఏం ముట్టుకోవద్దు. మాట్లాడండి సార్.
అన్న ఒక ఐదు నిమిషాల్లో చేస్తాను, మాట్లాడే మేడం.
మీ అందరికీ చిన్న రిక్వెస్ట్. అక్టోబర్ నాలుగు తారీఖు నుంచి కేంద్ర మంత్రి రామదాస్ అత్తవాళ్ళ గారు మరి ఆంధ్రప్రదేశ్లో పర్యటనలో ఉన్నారు. ఈ మధ్యకాలం చిన్నపిల్లలకి ప్రతి లక్ష మందిలో పదిహేను వేల మందికి వినికిడి లోపం ఉంది. ఆ వినికిడి లోపం ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెవిటి వారికి భారత ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా ఆ యొక్క మిషన్లు ఇవ్వడానికి ఏడో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి గారి నాయకత్వంలో, అదేవిధంగా మన కేంద్ర మంత్రి గారి నాయకత్వంలో ఆ యొక్క కిట్లు పంపిణీ జరుగుతుంది. మీ మదర్ తెరిసా ఫౌండేషన్ ద్వారా ఎవరైనా ఉంటే దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యం బట్టి ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు ఉచితంగా దాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జైపూర్ కిట్స్ మీ అందరికీ అంటే యాక్సిడెంట్ అయ్యి ఎవరైనా కాళ్ళు చేతులు ఏమైనా పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఉచితంగా ఈ యొక్క గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది వికలాంగులకి. దాన్ని కూడా మరి మీ మదర్ మదర్ తెరిసా ఫౌండేషన్ వారు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. ఎవరైనా కానీ మీరు వస్తే ఈ మల్లాది ప్రసాద్ గారి ద్వారా వారికి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏది ఉంటుంది ఇవ్వగలిగితే ఆ రోజు మేము అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఎవరైతే అతను పేషెంట్ అక్కడికి వస్తే డాక్టర్లు చెకప్ చేసి వాళ్ళకి ఏ కిట్టు కావాలో ఆ కిట్టు వాళ్ళకి అమర్చేసి సైజు కొ కొలిసి మీ ఇంటికే నేరుగా లేదంటే ఈ సంస్థ ద్వారా వారి ద్వారా మీకు రావడం జరుగుతుంది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
Thank you sir. దేని సార్ తప్పు సార్, ఆ మాట అనద్దు దయచేసి. ఈ వేదిక ఎంతోమంది వస్తుంటాం వెళుతుంటాం, ఈ వేదిక భరిస్తూ ఉంటుంది, మనం కాదు భరించేది వేదిక ముందున్నవారు, అంతకు తప్పితే వేరే ఏమీ లేదు ఇక్కడ. ఇందాక ఏదో డైలాగ్ చెప్పబోయి ఆగిపోయాను. కుల వ్యవస్థ అనేది చాలా గొప్పగా వివరించారు, నో డౌట్ అన్నగారు ఆ వాయిస్. ఎందుకంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా కాబట్టి నేను మిమిక్రీ తప్ప నాకు ఎక్కువగా ఇటువంటి విషయాలు ఎక్కువగా తెలియవు. కానీ ఒక వయసులో పెద్దవాడిని కాబట్టి అనుభవం ఒకటి ఏడుస్తుంది మనకి, ఆ అనుభవంతో సంపాదించిందే తప్ప వేరే ఏమి కాదు. ఏదేమైనా ఆగు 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 ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కింది నిలువర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట!
ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. కుల పరీక్ష అందువా? అటులైన నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అది జుగుప్సాకరమైన నీ సంభవం మెట్టిది. మట్టి కుండలో పుట్టితివి గదయ్యా. ఇంత ఏల అస్మత్పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పింతురేమయ్యా, మా వంశానికి మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాలాంగిని ఎందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పొడిచిన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామయి అంబికతో మా తండ్రిని, పినిపితామయి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసీతో ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంక్రమమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమును వ్యర్థవాదమెందులకు? నాయనా సుయోధన, తాత, ఏరున పారున బ్రహ్మఋషుల జననములు మనం విచారించదగినవి కావు. ఇది నువ్వన్నట్లు ముమ్మాటికి క్షాత్ర పరీక్షయే. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, వారిలో రాజ్యమున్న వారే రాజులు. అట్టి రాజులే ఈ కురురాజ పరిషత్తునందు పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాచరికమ అర్హత నిర్ణయించున్నది. అయిన మా ఈ సువిశాల సామ్రాజ్యమున సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకిప్పుడే ఇతనిని మూర్ధాభిశక్తిని గావించేదా? సోదరా దుశ్శాసన, అనర్ఘల వరప్రసాద శక్తిమయీ కిరీటమును వేగరము కొని తెమ్ము. మామా గాంధార సార్వభౌమ సూర్య శిరమణిమై మండిత సువర్ణ సింహాసనము తెప్పింపుము. పుణ్యాంగులార, ఈ వీరోచితునకు పాల భాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సౌలబ్ధ సహజ కవచ కైజ వైడూర్య ప్రభాసిత తోట్కి వాంఛలు చలరేగ వీరగంధమును విద్రాల్చుడు. నేను ఈ సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా శతద శతద సహస్రద పాప పంకిలమైన ఈ కుల కలిసి మహాపంకిలమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించేదా. That is the కులం. అది ఆనాడే చెప్పాడండి, ఈ రోజు కాదు. కాబట్టి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్కి, ఎందుకంటే మా కులం అనేటప్పటికీ అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే ఇంకొకటి మాట్లాడినప్పుడు కూడా ఆహా అదేనో మరి ఆ మొక్కని లెక్కెట్టుకోక ముందే చెప్పాల్సింది. Hello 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 hello, thank you madam గారు, thank you, thank you to all.
Thank you very much అండి. నెక్స్ట్ ఇంకొక చిన్న పాట. రండి సార్, మీరు రావాలి.
మేడం రండి మేడం. అన్న ఒకసారి ఇట్రా తల్లి.
Thank you madam. ఏదన్నా
మేడం ఒకసారి ఉండండి, ఇటువంటి వరుసన. నెక్స్ట్ అవార్డు ఎవరిది? వరుసన చదివేయటమేనా గురుగారు? వరుసన చదివేయటమేనా? చదివే. హలో, నెక్స్ట్ అవార్డు తీసుకోబోతున్న వ్యక్తి ప్రణవ్ సాయి గారు, founder chairman, భారతి ఫౌండేషన్. Pranav Sai. Next award అందుకోవాల్సిన వారు దగ్గర రాజు గారు, service for poor people Seva trust, Karnataka. Daggada Raju గారు. నెక్స్ట్ అవార్డు అందుకోవాల్సిన వాళ్ళు పాస్టర్ సతీష్ దానియల్ గారు, founder of John Foundation. Please welcome. Next award అందుకోవాల్సిన వాళ్ళు పోతనాపల్లి నవీన్ కుమార్ గారు, social work worker, Gajuwaka. Naveen Kumar గారు. నెక్స్ట్ అవార్డు తీసుకోవాల్సిన వాళ్ళు పిడుగు సోలో.
జేఎన్ఎస్ సరాగాల సాంస్కృతిక సేవా సంస్థ అధ్యక్షురాలు నడకుదురు ఝాన్సీ గారిని కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఆ వెనకమాల అరిసి అతన్ని బయటికి పంపించండి. కాస్త పోలీసు వారు సహకరించాలి. రెడ్డి గారు అన్న ఒక రెండు చైర్స్. రైట్.
మా సంస్థ ఉపాధ్యక్ష ఉపాధ్యక్షులు వెంకట.
జేఎన్ఎస్ సరాగాల సాంస్కృతిక సేవా సంస్థ ఉపాధ్యక్షులు వెంకట గారిని కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Cine producer doctor S K Jaleel గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తూ ఉన్నాం.
డాక్టర్ మోసా అలీఖాన్ గారు, ప్రముఖ నటుడు, నిర్మాత, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాం. మున్నం చిన్నసుబ్బారెడ్డి గారు, చీఫ్ ఎడిటర్, నేటి అమరావతి దినపత్రిక, వారిని కూడా వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఆవుల సైదేశ్వరరావు గారు, శుభోదయ దినపత్రిక, ప్రముఖ రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్, మరి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. కంచర్ల బుల్లిబాబు గారు, హెల్ప్ ఫౌండేషన్ గుంటూరు వారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. లక్ష్మీ నరసింహ, thank you. మళ్ళీ స్టార్ట్ చేద్దాం. నువ్వు సార్తో పది మందికి ఇచ్చేసి. మిత్రులారా, రెండు వేల ఇరవై రెండులో మా మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి సమాజంలో ఎవరైతే పేదరికంలో ఉన్నవారు, నిరుపేదలకు, వృద్ధులకు, వితంతువులకు, నిరాశ్రయులైనటువంటి వారికి దాతల సహకారంతో, మా సంస్థ సభ్యుల యొక్క సహకారంతో గత మూడు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమాలు కూడా మీ అందరికీ విదితమే. మరి మాతో పాటు ఈ దేశంలో ఎవరైతే స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రముఖ సీనియర్ ఆర్టిస్ట్ గౌరవనీయులు పెద్దలు బి పృథ్వీరాజు గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మైక్ ఇంకోటి ఉందా?
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. వెలిదండ్ల హనుమంతరాయ ఈ గ్రంథాలయం అంటే చాలామంది ఈ వేదిక మీద నాకు తెలిసి జంధ్యాల గారి దగ్గర నుంచి పెద్ద పెద్ద దర్శకులు, అలాగే నటీనటులు కైకాల సత్యనారాయణ గారి దగ్గర నుంచి, మా నాన్నగారి దగ్గర నుంచి, అలాగే గుమ్మడి గారి దగ్గర నుంచి, అలాగే చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానం చాలా పవిత్రమైంది.
వెలిదండ్ల మన ఈ స్టేజ్ మీద మనం రావాలంటే ఒక మనం పుణ్యం చేసుకోవాలన్నమాట. అంటే చాలామందికి తెలియదు, ఈ జనరేషన్లో చాలామందికి తెలియదు. So Mother Teresa Mother Teresa Mother Service Society మూడో వార్షికోత్సవానికి మేము వచ్చాం. ఎందుకంటే ఆమె గురించి ప్రపంచవ్యాప్తంగా తెలియని పౌరుడు అంటూ ఉండడు. సేవ సేవే ఆవిడ మెయిన్ ఎజెండా. ఆ సేవతోటి ఆమె లక్షలాది కోట్లాది ప్రజల యొక్క హృదయాలను దోచుకుందన్నమాట. సర్వీస్ is important అని. సో మనకి ఎంత డబ్బు ఉందనేది కాదు, మనం ఎంత సేవ చేయగలిగాం పేద ప్రజలకి అనే ఒక నినాదం మీద మదర్ తెరీసా గారు ఈరోజు ఇచ్చిన స్ఫూర్తి, ఆమె మా భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు చేసినటువంటి సేవలు చిరస్థాయిగా అలాగా ఈ భూగోళం ఉన్నంత వరకు అలా ఉండిపోతాయి ఇక. సో ఇక ఒక మాట చెప్పుకోవాలన్నమాట. ఏంటంటే చాలా వరకు నాకు తెలిసి నేను ఒక student of Andhra University Vizag. నేను ఎంఏ చదువుకున్న రోజుల దగ్గర నుంచి అప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో మా గురువులైనటువంటి పెద్ద పెద్దవాళ్ళు ప్రొఫెసర్సు ఆవుల సాంబశివరావు గారు మాకు లోకాయుక్త చైర్మన్ చేసిన తర్వాత ఆయన vice chancellor of Andhra University. ఆ టైంలో మేము చదువుకున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ఒకటే ఉండేది అప్పుడు నాకు, అందరూ ఒకటే, సర్వమానవ సౌభ్రాతృత్వం అంటారు, అందరూ ఒకటే. అంబేద్కర్ గారి రాజ్యాంగం మనకి పెట్టింది ఏంటి? Those who are financially poor, those who are వెనకాల ఇక స్తోమత లేకుండా ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళలో ప్రతిభా పాటవాలు మామూలుగా ఉన్నవాడికంటే ఎక్కువ ఉంటాయి, బాగా చదువుకుంటారు. సో వారిని కూడా మనం పైకి తేవాలి అనే ఉద్దేశంతో రిజర్వేషన్లు అనేవి పెట్టడం జరిగింది. అదేదో వారికే రిజర్వేషన్లు వస్తున్నాయి అనుకోవటం చాలా తప్పు. ఇది పొలిటికల్లో పడిపోయి మొత్తం నాశనం అయిపోయింది, వ్యవస్థ అంతా కుళ్ళిపోయింది మొత్తం. మనం అందరం కలిస్తేనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందనే సంగతి గుర్తుపెట్టుకోవాలంటారు ప్రతి ఒక్కడు. ఇప్పుడు మేము చదువుకున్న రోజుల్లో ఎక్కడా ఇవి లేవు. ఎందుకంటే మీకు మరి ఆయన తెలిసి పెట్టాడు, తెలియకుండా పెట్టాడు. మోహన్ బాబు గారు యూనివర్సిటీలో there is a no caste column. Caste అనేది అసలు ఉండదు, కులం కూడు పెట్టదు.
కులం అనేది ఏదో పెట్టుకోవాలి మైండ్లో, బా వాటరా అని లోపల ఉండాలి. అంతేగాని బా ఒకరిని కించపరిచే, ఒకరిని వ్యక్తిగత స్వేచ్ఛ హరించే హక్కు మనకి లేదు. మనకి మహానుభావులు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మదర్ తెరీసా గారు కూడా చెప్పింది, వీళ్ళు చక్కగా మదర్ తెరీసా సొసైటీ అని పెట్టారు. నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ టు కమిటీ వాళ్ళందరికీ. ఇక్కడ మనల్ని విడగొట్టారు, మనమందరం ఒకటేరా నేను. మా మా స్వస్థలం తాడేపల్లిగూడెం, ఆ పక్కన ఉన్న పల్లెటూరులో అందరూ మా ఫ్రెండ్స్ ఉన్నారు. మొన్న కూడా చాలాసార్లు నాకు ఫోన్ చేస్తారు, కలవలసిన వాళ్ళు కలుస్తుంటారు. ఒకటే చెప్పేవారు ఏంటంటే, మనం చదువుకున్నప్పుడు there is no B C, there is no O C, there is no S T, there is no S C. అందరం కలిసే భోజనం చేసేవాళ్ళం ఒకే చోట. ఈ రాజకీయ నాయకులు వచ్చాక ఇవన్నీ వర్గ విభేదాలు అయిపోయి కులాలని విడగొట్టేసి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారన్నమాట. అందరం కలిసి ఉంటేనే ఏదైనా సాధిస్తాం. అందరూ ఓట్లు వేస్తేనే అభివృద్ధి జరుగుద్ది. అందరూ ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే ఎంపీలు అవుతారు. ఇది చాలామందికి తెలియదు, తెలుసుకోవటం కూడా అనవసరం. ఎందుకంటే ఒక ప్రజల్లో ఇప్పుడున్నటువంటి యూత్లో రెవల్యూషన్ థాట్స్ చాలా గట్టిగా ఉన్నాయి. సో వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే మనలాగా సర్లే పోన్లే పోన్లే ఆడే తెలుసుకుంటాడు అనుకున్న టైం దాటిపోయిందండి ఇప్పుడు. ఇప్పుడు మీకు ఉదాహరణ మా ఇంట్లోనే చెప్తా, మా వైఫ్ ఇక్కడ మనం వాడికి సహాయం చేసాం, అక్కడ వాళ్ళకి సహాయం చేసాం, వాళ్ళు మనల్ని చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే ఆమెకు ఉన్నది ఒకటే ఒక ఆభరణం, పోనీలే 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 అనుకుంటూ పోతే మనం పోతాం ఒకరోజు. అది అది ఎందుకంటే అందరికీ నేను చెప్పేది ఏంటంటే కలిసి మెలిసి ఉందాం, అదే మదర్ తెరీసా థీమ్. అది అందరం కలుద్దాం, ఇక్కడ ఎవరూ లేరు, అందరూ ఒకటే. పోనీ వేరే కులాలు వేరే ఇదిరైతే ఇప్పుడు నాకు మీరు కత్తి పెట్టి కోసినా బ్లడ్డే వస్తుంది, వేరే ఎవరికి కోసినా బ్లడ్డే వస్తుంది. అది ఇది తెలుసుకోవాలి. ఈ తారతమ్యాలు మనకు వద్దు. మనం అందరం ఈ వేదిక మీద ఉన్నప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పాలి. మనం అందరం కలిసికట్టుగా భోంచేద్దాం. మీ ఇంటికి మేము వస్తాం, మా ఇంటికి మేము వస్తాం. ఎక్కడ ఉందండి ఇప్పుడు అడవిలో ఉన్న క్రూర మృగాలు సైతం కలిసిమెలిసి ఉంటాయి.
ఇక్కడ మనం ఉండలేకపోతున్నాం ఏంటో నాకు అర్థం కాదు. నీలాగా నువ్వు బతకటానికి ప్రయత్నించు. ఎవడో చెప్పాడని ఇన్స్పిరేషన్ కాదు. నీలాగా నువ్వేం చేస్తున్నావు, నువ్వు సొసైటీకి ఏం చేయాలి, నీ కుటుంబానికి ఏం చేయాలి, నీ పిల్లలకి ఏం చేయాలి, నీకు నువ్వేం చేయాలి. రేపు రిటైర్మెంట్ వచ్చాక ఆత్మ మనల్ని అడుగుద్దండి, ఏంటంటే ఒరే ఎదవా నీకు నువ్వు ఏం చేసుకున్నావు, ఏమి ఉండదు ఆన్సరు. కాబట్టి నీలాగా నువ్వు బతకడం కూడా నేర్చుకో. అప్పుడు దోచుకోమంటలేదు, దాచుకోమంటలేదు, మేడలు మిద్దెలు కట్టక్కర్లా. ఉన్న దాంట్లో పది మందికి మనం సహాయం చేసి ఆ పది మంది రేపు ఒకటే సినిమా, ఎన్ని సినిమాలు వచ్చినా ఒకటే. చనిపోయేటప్పుడు పది మంది అరే వీడు లేడురా, వీడు వీడు ఉంటే బావుండు అనే బాధతోటి మనల్ని అంతిమయాత్ర వరకు తీసుకెళ్ళేవాడు నిజమైన మంచి మనిషి. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి మదర్ తెరీసా అవార్డు ప్రదానోత్సవానికి మేము రావడం నిజంగా చాలా గొప్ప అదృష్టం. అలాగే మా పాప first Mother Teresa award function అంటే నేను ఎందుకులే డాడీ గారు అంటే, అలా కాదమ్మా, మీరు చదువుకుని ఉంటారు, పుస్తకాల్లో చదువుకుని ఉంటారు, ఎదురుగుండా మనం చూస్తే మదర్ తెరీసా గొప్పతనం గురించి పది మంది చెప్తూ ఉంటారు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన జీకే మీడియా, అలాగే ఇక్కడ మా మల్లాది ప్రసాద్ గారు, మరి రోజుకు ఒక పదిసార్లు ఫోన్ చేసి ఎవరైనా వారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడ కుమారి జయశ్రీ గారు, శ్రీ గోంగూర శ్రీనివాస్ గారు, రజిత్ షాండే షిండే గారు, గౌరవనీయులు శ్రీ కుమారి శీలు గారు, శ్రీ తోట సెల్వర్ గారు, ఎస్కే జలీల్ గారు, వీళ్ళందరూ గౌరవ అతిథులు. పేరం శివనాగేశ్వరరావు గౌడ్ గారు ఇప్పుడే కలిసాం. అలాగే అడ్డూరు శ్రీరామ్ గారు, శ్రీ అక్కల రామ్మోహన్ గారు, శ్రీ ఏది ఐరేని శ్రావణ్ కుమార్ గారు, చిన్న సుబ్బారెడ్డి గారు, సైదేశ్వరరావు గారు, మోదుగు మోహన్ రావు గారు, సుశీల్ రెడ్డి గారు, కంచర్ల బుల్లిబాబు గారు, ఎస్వి సురేంద్రబాబు గారు, అలాగే బొడ్డపాటి దాస్ గారు, బత్తుల సంజీవ రాయుడు గారు, అలాగే నడకుదురు ఝాన్సీ గారు, అలాగే ఇక్కడికి ఆహ్వానించే వాళ్ళందరూ కారుమంచి విద్యాధర్ గారు, మల్లాది వంశీ గారు, బత్తుల ప్రదీప్ గారు, ఇలాగే కృష్ణ గారు, సురేష్ గారు, రంజిత్ గారు, చింతరాల అశోక్ గారు, అలాగే మా పల్లాది ప్రసాద్ గారు, జీకే మీడియా అధినేత శ్రీ గోంగూర శ్రీనివాస్ గారు. ఇలాగా ఎక్కడైనా వేదిక మీద ఇన్ని పేర్లు చదవాల, ఎందుకంటే మీరంటే బాగా అభిమానం.
మీ సొసైటీ అంటే మనకి ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో వ్యాపకాలు ఉంటాయి, ఒక కుటుంబ బాధ్యతలు ఉంటాయి. కానీ మీరు ఈ సేవ అనే మార్గం ఎంచుకున్నందుకు చాలా గొప్ప విషయం. నాకు ఏంటంటే రేపు హైదరాబాద్ ఎలా ఉందంటే మహాసముద్రంలాగా ఉందన్నమాట, పడవలేసుకుని వెళ్ళొచ్చు. రేపు షూటింగ్ ఉండటం వల్ల త్వర త్వరగా వెళ్ళాల్సి వచ్చింది, నన్ను క్షమించండి. సో ఇంకా అతిథులు ఉన్నారు, అందరూ మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మదర్ తెరీసాకి సంబంధించినటువంటి మళ్ళా డాక్టర్ మల్లాది ప్రసాద్ గారికి, పెద్దలకి, అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ thank you very much.
చాలా ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు శిరస్సు.